ఎటువైపు ఉండబోతున్నారు రేపు? రామకృష్ణారెడ్డి, బ్రహ్మారెడ్డి మాచర్ల నియోజకవర్గంలో ఎవరికి ఓటేసి గెలిపించుకోబోతున్నారు?
మా రామకృష్ణారెడ్డి గారికి మేము ఓటేసి ఇది ఐదోసారి అఖండ మెజార్టీతో గెలిపించుకుంటాం. అది
చంద్రబాబు మహిళలకి ఇంకా పథకాలు ఇస్తామని చెబుతున్నారు.
మేము నమ్మం, అవి అసలు పథకాలే నమ్మం. మాకు ఇంకా ఆడవాళ్ళ కష్టాలే కానీ సుఖాలు ఉండవు. ఇప్పుడు ఉంటున్నామంటే కమ్మగా బతుకుతున్నాం అయ్యా మేము. మాకు బంగారం దొరుకుతుంది, రేషన్ బియ్యం ఇంటికి వస్తున్నాయి, పింఛను ముసలి ఇదివరకు అల్లాడిపోయాలి ఎండకి, బంగారాలు పింఛను ఇళ్ళకి తెచ్చిస్తారయ్యా. రుణమాఫీలు చేస్తున్నారు, రైతు భరోసాని, రైతు మిత్రని ఎన్నెన్నో పథకాలు మాకు చేసి జగనన్న మాట తప్పలా మేడం తప్పలా బ్రహ్మాండంగా చేసిన మాకు. మా నమ్మకం మా జగనన్న, మా నమ్మకం వస్తాడు.
ఎవరు?
మన రామకృష్ణ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు మళ్ళా ఐదోసారి గెలుతాడు, మళ్ళా మా జగనన్నే వస్తాడు. మాకు భయమే లేదు, ఎన్ని శత్రువులు ఆటంకించినా మాకు భయమే లేదు, వస్తాడు జగనన్న. చెప్తున్నా రారమ్మా నాకు.
మీ కుటుంబంలో ఈ ప్రభుత్వంలో ఎలాంటి మేలు జరిగిందమ్మా?
మేలే జరిగిందయ్యా. మళ్ళీ మళ్ళీ జగనే రావాలి. జగన్ కోసం నేను ప్రార్థన చేస్తున్నా. నాకు జగన్ అంటే అభిమానం. 6 విత్తనాలు అన్ని వదిలిండు, మొత్తం అమ్మఒడి గుడికిచ్చిండు మయ్య ధర్మ తండ్రి. జగన్ కోసం నేను ఈ కళ్ళతో చూస్తున్నాయ్యా. నాకు జగన్ రావాలయ్యా. 6 పథకాలు, అమ్మఒడి, విద్యా దీవెన, రుణమాఫీ, మొత్తం డ్వాక్రాకి మహిళలకు మొత్తానికి చేసిండు అయ్యా.
అంటే
జగన్ మళ్ళీ రావాలి.
చంద్రబాబు నాయుడు ఒక అవకాశం ఇవ్వచ్చు.
చంద్రబాబు నాయుడు వద్దు, వద్దు,
విను, నేను చెప్పేది.
వద్దు.
వద్దు.
చంద్రబాబు ఎందుకు వద్దు, జగనే ఎందుకు కావాలి?
చంద్రబాబు నాయుడు ఏం చేయడు, మాకు జగన్ మేలు చేస్తున్నాయి. మాకు మళ్ళీ మళ్ళీ జగనే కావాలి.
చంద్రబాబు వస్తే ఏం జరిగిద్ది?
చంద్రబాబు మట్టి తింటమే,
బరగొట్లు మట్టి తిన్నాయి, మట్టి తిని బతికిన నీళ్ళు లేవు.
మట్టి తింటమే.
ఇవాళ వర్షాలు వస్తున్న బెమ్మన పంటలు మిరపకాయలను పత్తి అయినా ఊరైనా బంగారాలు పడుతుంది.
వర్షాలు లేవు,
మా జగన్ అన్న వస్తే వానలు వర్షాలు బంగారం వస్తాయి, మంచినీళ్ళ కూడా బంగారం మాకుంది.
చుక్క వర్షం
ఆ చంద్రబాబు నాయుడు అయితే మాకు ఏముండవయ్యా.
ఏమీ ఉండవు.
ఆ గొట్లన్నా నేల నాకిన మేము నేలలోకి పోవటమే, బరగొట్ల నేల నాకు బతికినాం కానీ మేము నేలలోకి పోవటం ఏం లేదు.
ఓకే,
మాకు ఆయన అన్నమాట నిలబెట్టుకోడు, ఏం లేదు.
అయ్యా చంద్రబాబు నాయుడు అయితే కరువు.
వాలంటీర్లు చేసిండు.
ఎవరిని మెచ్చుకోబోతున్నారు?
రామకృష్ణారెడ్డి గారు అన్నా
రామకృష్ణారెడ్డి అయ్యా జగను.
మాకు జగన్ అన్న గారు కావాలా, రామకృష్ణ అన్న గారు కావాలా, మా ఎమ్మెల్యే గారు మళ్ళీ ఐదోసారి మేము గెలిపించుకుంటాం.
ఓకే, చెప్పండి, ప్రస్తుతం మాచర్ల నియోజకవర్గంలో బ్రహ్మారెడ్డి, రామకృష్ణారెడ్డి గారు ఎవరిని ఓటేసి గెలిపించుకుంటే మంచిది, ఎందుకు?
మా రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకుంటే మంచిది. ఎందుకంటే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ప్రతి పేదవాడికి అన్ని పథకాలు అందుతున్నాయి. ఏదైనా సరే అమ్మఒడి కానీ, లేదా చేయూత కానీ, ఆసరా కానీ, ఏ పథకమైనా ప్రతి పేదవాడికి వాళ్ళ ద్వారా చేరుతుంది.
అందుకని మేము రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నాం ఐదోసారి అఖండ మెజార్టీ తోటి.
ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు వస్తున్నాయి, అది పేద ప్రజలకి ఎలా ఉపయోగపడుతున్నాయి?
బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. పేదవాళ్ళకి ప్రతి వాళ్ళకి వాలంటీర్ ద్వారా ప్రతి ఇంటికి చేరుతుంది. దళారీ అవస్థ అనేది లేదు, లంచాలు లేవు ఎక్కడ కూడా. అందుకని మేము రామకృష్ణారెడ్డి గారిని, జగన్ గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నాం.
రెంటచింతల మండలంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది ఈ వైసీపీ ప్రభుత్వంలో?
రెంటచింతల్లో సీసీ రోడ్లు ఉన్న కాడికి అన్ని 30 వంతు 80 బేసులు వంతు వేసేసాము, అన్నీ కూడా వేసేసాము. ఎక్కడ కూడా ఖాళీ లేవు, కొద్దిగా ఉన్నాయి. ఆ కొద్ది కూడా మరలా వేస్తాము, ఇబ్బంది లేదు దాని గురించి. వాటర్ కానీ ప్రతి ఇంటికి కుళాయిలు అన్నీ ఉన్నాయి, దాని గురించి ఇబ్బంది లేదు. మరి ఇక చేయూత ఇట్లాంటి కార్యక్రమాలు మొత్తం గట్టిగానే చేస్తున్నాం. సచివాలయాలు ఉన్నాయి, ఆర్బీఐలు ఉన్నాయి, గ్రామ విలేజ్లు ఉన్నాయి. ప్రతి ఇంటికి డాక్టర్ ద్వారా అందరికీ వైద్యం చేరుతుంది. ప్రతి ఇంటికి రేషను తీసుకుపోయి ఇస్తున్నాం. అది విషయం.
ఫైనల్గా సీఎంగా ఎవరు వస్తే బాగుంటుంది? ఇక్కడ మాచర్లో ఎవరిని గెలిపించుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అఖండ మెజార్టీతో అత్యధిక సీటుతోటి గెలుస్తాడు. రామకృష్ణారెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం.